పల్లెల్లో ప్రాథమికంగా వైద్య సేవలు అందించే పీఎంపీలు వ్యాధులను గుర్తించడంలో అవగాహన ఎంతో మేలు చేస్తుందని ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ బలభద్ర వెంకటరాజు అన్నారు. మంగళవారం community paramedicals and primary health care providers welfare association Hukumpeta Godavari ఆధ్వర్యంలో వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు హుకుంపేట గోదావరి రుచులు కాన్ఫరెన్స్ హాల్ నందు రాజమండ్రి శాఖ అధ్యక్షులు అబ్దుల్ రెహమాన్ ఖాన్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సదస్సులో న్యూరాలజిస్ట్ డాక్టర్ బలభద్ర వెంకటరాజు మాట్లాడుతూ మెదడు సంబంధిత వ్యాధులను ప్రాథమిక స్థాయిలో గుర్తించగలిగితే చికిత్స అందించడం సులభమని, బ్రెయిన్ స్ట్రోక్తో బ్రెయిన్ స్ట్రోక్లో తొలి మూడు గంటల సమయంలో ఈ గోల్డెన్ అవర్లో చికిత్స అందించగలిగితే పక్షవాతం బారిన పడకుండా కాపాడవచ్చని అన్నారు. గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ బలభద్రం రఘువీరు మాట్లాడుతూ జీర్ణాశయ వ్యాధుల గురించి, చేయు ప్రాథమిక వ్యాధుల గురించి వివరించారు.
ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి మనకి చాలాసార్లు అనుభవించింది. అట్లానే మనం పేషెంట్స్ రెగ్యులర్గా చూసేది. ఆ, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమందిలో ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేతులు ఎత్తగలరా? ఓకే, మరి లేని వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే ఓకే ఈ గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళంతా కూడా చాలా మంది టాబ్లెట్లు ఇప్పుడు ఇంతకు ముందు ర్యాంటాక్ అని చెప్పి వచ్చేది కదా, జింటాక్ అని చెప్పి, అట్లాంటిది ఇప్పుడు ఆ, రా- ఈ గ్యాస్ టాబ్లెట్లు పీపీఐతో ఇంతకుముందు ర్యాంటాక్తో ఏంటంటే కడుపులో ఉండే యాసిడ్ని కొంతవరకే తగ్గిస్తుంది. ఈ పీపీఐస్తో ప్రాబ్లం ఏంటంటే పూర్తిగా జీరో చేసేస్తుంది. సో చాలా మంది ఇది తెలియక గ్యాస్ టాబ్లెట్లే కదా అని చెప్పి అరుగుదలకి అన్నం అరగట్లేదు అని చెప్పి టాబ్లెట్లు వాడేస్తున్నారు. దీనివల్ల చాలా నష్టాలు వస్తాయి. ఇప్పుడు ఏదన్నా ఒక మితంలో వాడితే బాగానే ఉంటుంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే జ్వరం వస్తుందేమో అని చెప్పి భయం వేసి పారాసిటమాల్ వాడుకుంటారా? జ్వరం వచ్చిన తర్వాత తగ్గడానికి పారాసిటమాల్ వాడుకుంటారా? అదే గ్యాస్ ప్రాబ్లం వచ్చేసరికి వేరేగా అయిపోతుంది. అమ్మో నాకు వస్తుందేమో టాబ్లెట్ వేసుకోకపోతే నేను ఉండలేనేమో అని చెప్పి భయంతో టాబ్లెట్ వేసేసుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే బా కడుపులో యాసిడ్ మొత్తం జీరో అయిపోవడం వల్ల మన నార్మల్ తినే ఆహారంలో ఉండే బ్యాక్టీరియా కానీ వైరసెస్ కానీ యాసిడ్ వల్ల డిస్ట్రాయ్ అవుతాయి. బట్ జీరో అయిపోవడం వల్ల కడుపులో డిస్ట్రాయ్ అవ్వాల్సింది చిన్న బాడీకి కావాల్సిన ఐరన్ కానీ కాల్షియం కానీ బీ ట్వెల్వ్ కానీ అబ్జార్ప్షన్కి సరిగ్గా ఉండకపోవడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం రావడం కానీ, లేదంటే అనీమియా రావడం, తరచూ లూజ్ మోషన్ రావడం, ఇలాంటి ఇబ్బందులన్నీ వస్తూ ఉంటాయి. ఇబ్బందులన్నీ ఏంటంటే ఒక రెండేళ్ళు మూడేళ్ళు గ్యాస్ టాబ్లెట్ వాడిన తర్వాత వస్తాయి. అప్పటిదాకా వాడి బాగానే ఉంది కదా అని చెప్పి వాడేసుకోవడం కాదు. ఈ గ్యాస్ ప్రాబ్లం దేని వల్ల వచ్చింది అనేది జబ్బు నిర్ధారణ జరగాలి. ఇప్పుడు జ్వరం దేని వల్ల వస్తుంది అని చూస్తారు కదా, మలేరియా వల్ల వచ్చిందా, డెంగ్యూ వల్ల వచ్చిందా, దేని వల్ల వచ్చింది అనేది. అట్లానే గ్యాస్ ప్రాబ్లం అనేది కిడ్నీ ప్రాబ్లం వల్ల రావచ్చు, లివర్ ప్రాబ్లం వల్ల రావచ్చు, బీ ట్వెల్వ్ తక్కువ అవడం వల్ల రావచ్చు, థైరాయిడ్ ప్రాబ్లం వల్ల రావచ్చు, అట్లానే కడుపులో ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు. ఆ, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఇది చేయడానికి మనం నిర్ధారణ చేసేది కామన్ గా మీరు చూసేది ఎండోస్కోపీ అనేది. సో ఎండోస్కోపీ మీరు అందరు కామన్ గా చ- చాలా మంది దగ్గర చూసే ఉంటారు. మన దగ్గర కొత్తగా ఏంటంటే హై డెఫినేషన్ ఎండోస్కోప్స్ అనేది స్టార్ట్ చేసాం. సో దీంతో ఏంటంటే చిన్న చిన్నవి బయట ఎక్కడన్నా మిస్ అయ్యేవి కూడా మన దగ్గర మిస్ అవ్వకుండా తెలుస్తుంది. అది హై డెఫినేషన్ స్కోప్స్, అది ఒలింపస్ కంపెనీ వాళ్ళది, పైనది వన్ నైన్టీ సిరీస్. మన రాజమండ్రిలో ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తాం, ఇప్పుడు దాకా ఎవరి దగ్గర లేదు. జస్ట్ అర్థం కావడం కోసం చెప్తున్నాను అంతే. సెల్ ఫోన్ కెమెరాలో మామూలు ఇంతకు ముందు two mega pixel, three mega pixel ఉండేది. ఇప్పుడు వివోలో thirty mega pixel, one twenty mega pixel ఎలా వచ్చినాయో సేమ్ అలాగే మన ఎండోస్కోప్స్ లో కూడా ఇవి కొత్త ప్రాసెసర్స్, కొత్త ఇమేజింగ్ మోడాలిటీస్. సో దీని ద్వారా ఏంటంటే ఫస్ట్ మిస్ అయినవి మిస్ అయ్యి కనుక్కోవడం, తర్వాత క్యాన్సర్ ఎర్లీ డిటెక్షన్ కూడా దీంట్లో వేరే నారో బ్యాండ్ ఇమేజింగ్ అని చెప్పి ఉంటుంది, వేరే మోడాలిటీ అది. దాని ద్వారా కూడా మనం క్యాన్సర్ అనేది ముందు అర్లీ స్టేజ్ లో, అంటే క్యూరబుల్ స్టేజ్ లో కనిపెట్టే అవకాశం అది ఉంటుంది. అట్లానే ఎండోస్కోపీ అంటే చాలా మంది భయపడే వాళ్ళు ఉంటారు. ఆ గ్యాస్ ప్రాబ్లం ఉంది కానీ టాబ్లెట్ వాడుతుంటే బాగానే ఉంది కదండి అని చెప్పి మానేసేవాళ్ళు. సో వీళ్ళకి ఏంటంటే మన దగ్గర ఎండోస్కోపీ ఒకటి ఆ, అయితే మత్తిచ్చి చేసుకోవడం, లేదు అంటే యూరియా బ్రెత్ టెస్ట్ అని చెప్పి ఇందులో లాస్ట్ ఉంది కదా ఈ left side H pylori breath test అని చెప్పి కింద ఎడం పక్కన, ఆ, అది నాన్ ఇన్వేసివ్ టెస్ట్. అంటే మనం తీసుకునే ఊపిరిని టెస్ట్ చేసి దాన్ని బట్టి కడుపులో ఇన్ఫెక్షన్ ఉందా లేదా చెప్పడానికి అవుతుంది. ఇందాక చెప్పిన గ్యాస్ కారణాల్లో కామన్ గా వచ్చేది హెచ్ పైలోరీ అనేది. దానికి ఎండోస్కోపీ చేసి ఆర్యూటీ టెస్ట్ అని చెప్పి, రూట్ టెస్ట్ అని చెప్పి చాలా మంది చూసే ఉంటారు కదా, అది చేయాలి ఎండోస్కోపీ ద్వారా చేయాలి అంటే. మన దగ్గర ఉండే మెషిన్ ద్వారా ఏంటంటే ఆ ఆర్యూటీ అనేది డైరెక్ట్ గా పేషెంట్ ముట్టుకోవడం కూడా ఉండదు. జస్ట్ కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. గ్యాస్ టాబ్లెట్లు వారం రోజులు మానేయాలి, తర్వాత పప్పు ఉండే ఫుడ్ అవి తినకూడదు, ప్రోటీన్ ఫుడ్, నాన్ వెజ్ అవి త్రీ డేస్ తినకూడదు అనేవి. ఆ జాగ్రత్తలు తీసుకుని పరగడుపున వస్తే పేషెంట్కి ఎండోస్కోపీ లేకుండానే ఈ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా లేదా చెప్పడానికి అవుతుంది. ఇది ఎండోస్కోపీ రీప్లేస్మెంట్ అయితే కాదు, ఓన్లీ డయాగ్నోస్టిక్ వరకు ఎండోస్కోపీ భయపడే వాళ్ళకి యూజ్ అవుతుంది. అలానే హెచ్ పైలోరీ అనేది ఇన్ఫెక్షన్ దానికోసం ఎండోస్కోపీ చేసిన తర్వాత తెలిసిన తర్వాత దానికి కిట్ వాడతారు, చాలా మంది చూసే ఉంటారు. ఆ కిట్ వాడి హెచ్ పైలోరీ కిట్ అని చెప్పి. సో ఆ కిట్ వాడిన తర్వాత ఇన్ఫెక్షన్ తగ్గిందా లేదా అని చూసుకోవాలంటే మళ్ళీ ఎండోస్కోపీ చేయాలి. అది లేకుండా డైరెక్ట్గా దీంట్లో ఏంటంటే ఎండోస్కోపీ లేకుండానే యూజ్ అవుతుంది. సో అది ఆ, కూడా రాజమండ్రిలో లేదు, మనమే ఫస్ట్ టైం స్టార్ట్ చేసాం. అట్లానే జిఆర్డి అనే ప్రాబ్లం చాలా మందికి ఉండే ఉంటుంది. ఛాతీలో మంట రావడం కానీ, పుల్ల తెంపులు రావడం కానీ, ఆహారాన్ని ఎక్కి రావడం కానీ, కొంతమందికి దగ్గు రావడం కానీ అట్లాంటివి. సో ఇది ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు ఇంతకు ముందులాగా ఇప్పుడు చిన్న వాళ్ళకైతే హార్ట్ ప్రాబ్లం కాదు, పెద్దవాళ్ళకైతే గుండె ఛాతీ నొప్పి వచ్చిందంటే హార్ట్ ప్రాబ్లం అనేది. సో ఇక్కడ మా దగ్గర రెండు డిపార్ట్మెంట్స్ ఒకటే హాస్పిటల్ ఉండడం వల్ల అయితే గ్యాస్ ప్రాబ్లం అయితే నేను చూస్తాను, కార్డియాలజీ ప్రాబ్లం అయితే వినోద్ గారు వెంటనే చూస్తారు. సో పేషెంట్కి బయటికి వెళ్ళి ఎక్కడికో వెళ్ళి వేరే చోట చూసుకోవాలి అనే ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఆ జిఆర్డి అనే దానికి ఏంటంటే మనం ఎండోస్కోప్ ద్వారా ఆ, పేగొరపు కానీ ఏమన్నా వచ్చిందా చూస్తాం. రెండోది ఏంటి అంటే ఛాతీలో మంట కొన్నిసార్లు పేగు కండరాల్లో తేడాల వల్ల కూడా రావచ్చు. దాన్ని ఎక్లేసియా అని కానీ డిస్టల్ ఈసోఫేజియల్ స్పాజం అని అంటాం. మన చేతులు కాళ్ళు కండరాలు ఎలా అయితే పట్టేస్తాయో మన అన్ననాళంలో కూడా అట్లానే కండరాలు పట్టేస్తూ ఉంటాయి. సో అది నార్మల్ ఎండోస్కోప్లో ఏమీ కనపడదు దాంట్లో చేంజెస్. ఇది చూడాలి అంటే మానోమెట్రీ అని చెప్పి ఆ టెస్ట్ ఉంటుంది. అందులో ఏంటంటే చిన్న వైర్ ముక్కులోంచి స్టా పాస్ చేసి కడుపులోకి ఈ ఫుడ్ పైప్లో ప్రెషర్ అది ఎంత ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. సో అది ఫస్ట్ ఇది మానోమెట్రీ అనేది. ఆ మొటిలిటీ స్టడీస్ అంటారు, అంటే పేగు కదలికలు ఎట్లా ఉన్నాయి అనేది పైనుంచి కింద దాకా చూస్తాం. దీని ద్వారా ఏంటంటే పేగు కండరాల్లో ఏమన్నా పట్టేయడం కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా. ఛాతీ నొప్పి అని చెప్పి చాలా మంది దగ్గరికి వెళ్తూ ఉంటారు, కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, బాగానే ఉందండి ఎక్కువ అంతా బాగానే ఉంది అని చెప్తారు. అట్లానే పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, అంతా బాగానే ఉంది పిఎఫ్టీలు అవి చేసి బాగానే ఉన్నాయి అంటారు. మా గ్యాస్ట్రో వైపు నుంచి ఏంటంటే ఈ టెస్ట్లు చేసుకోవడం ద్వారా కొన్ని కొన్ని ఇబ్బందులు బయటపడుతూ ఉంటాయి. సో ఇది బయటికి ఎలా కనపడుతుంది అంటే మింగడానికి ఇబ్బందులు ఉండేవాళ్ళు, ఛాతీలో మంట ఉండేవాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా మనం ఫస్ట్ టైం స్టార్ట్ చేసాం. అట్లానే కామన్గా ఇంకొక ప్రాబ్లము చూసేది కాన్స్టిపేషన్, మోషన్ ఇబ్బంది మోషన్ ఇబ్బంది అనుకునేది. చాలా మందికి మన ఇండియన్స్కి ఏంటంటే ఆ, ఈ మోషన్ అయితే కానీ వాడు ఫ్రీగా ఉండడు. కాకపోతే దానికి నిజంగా ఇంపార్టెన్స్ ఇచ్చేది చాలా తక్కువ ఉంటుంది. ఆ, మనం కూడా అదే చేస్తూ ఉంటాం. పొద్దున్న లేవడం లేట్ అవుతే అమ్మో ఆఫీస్కి వెళ్ళిపోవాలి, క్లినిక్ వెళ్ళిపోవాలి, పేషెంట్లు వెయిట్ చేస్తూ ఉంటారని చెప్పి తొందర తొందరగా పనులు కానిచ్చుకుందాం అని చెప్పి తెలియకుండా ముక్కేయడం, తెలియకుండా రెండు నిమిషాలు మూడు నిమిషాలు పని కానిచ్చేసి వచ్చేయడం, లేదా ఇంకొక ఎక్స్ట్రీమ్లో ఏంటంటే
అయిపోతుంది, అంటే ఫుల్ బ్లోన్ పెరాలసిస్లోకి వెళ్తుంది. ఇవి ముందు రికగ్నైజ్ చేసుకోవాలి. చేసుకుని పెరాలసిస్కి ఎంత వైద్యం చేస్తామో దీనికి కూడా అంత వైద్యం చేయాలన్నమాట. Prevention is better than cure, అంటే జబ్బు రాకుండానే జాగ్రత్త పడాలి. ఆ వార్నింగ్ సిమ్టమ్స్ వచ్చిన వెంటనే పేషెంట్ నెగ్లెక్ట్ చేసి చేసినా సరే మీరు వెంటనే చెప్పి బాబు వెంటనే అర్జెంటుగా వైద్యం చేసుకోవాలి అని చెప్పి నేర్పించాలన్నమాట. వాడేముందో ఏదో కొంచెం తల తిరిగిందిలే అనుకుంటారు. మామూలు సింపుల్గా తలతిప్పి వచ్చేది జస్ట్ వన్ ఆర్ టూ మినిట్స్లో తగ్గిపోతూ ఉంటుంది, అది వేరు. అది బినైన్ పారాక్సిస్మల్ పొజిషనల్ వర్టిగో అంటారు. అది జస్ట్ రిలేటెడ్ టు పాస్చర్, అంటే పడుకున్నప్పుడు లేదా పడుకుని లేచినప్పుడు జస్ట్ వన్ ఆర్ టూ మినిట్స్లో తగ్గిపోతుంది. అలా కాకుండా ఎక్కువసేపు తలతిప్పి ఉండి వాడు నడుస్తుంటే తూలిపోతుంటే కంపల్సరిగా ఎస్పెషల్లీ ఫార్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి, షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి, ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉంటే కంపల్సరిగా అది పెరాలసిస్గా చూసుకోవాలన్నమాట. ఇది నెక్స్ట్ ప్రివెన్షన్ వచ్చేసరికి మామూలుగా ఈ పెరాలసిస్ రావడానికి కారణం ముఖ్యంగా డయాబెటీస్, అంటే షుగర్ ఉన్న వాళ్ళకి, హైపర్ టెన్షన్ బీపీ ఉన్న వాళ్ళకి, రక్తనాళాల్లో కొవ్వు అది పేరుకున్న వాళ్ళకి, అంటే డిస్లిపిడెమియాస్ అవి ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ స్మోకర్స్కి, నెక్స్ట్ ఆల్కహాల్స్కి, అలానే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకేమో పెరాలసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ, పెరాలసిస్ ఉన్న వాళ్ళకు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ రెండు ఎక్కువే. మనకి ఇవన్నీ డిపార్ట్మెంట్స్ ఉండడం వల్ల ఇంటర్లింక్గా ఇప్పుడు ఓ పేషెంట్ని హార్ట్ కోసం ఒక చోటకి వెళ్ళడం, న్యూరాలజీ కోసం ఒక చోటకి వెళ్ళడం, గ్యాస్ట్రోఎంట్రాలజీ ఒక చోటకి వెళ్ళడం వెళ్ళక్కర్లేదు. చాలామంది మీరు చూస్తూ ఉంటారు, వాడు షుగర్ బీపీ ఉన్నవాడు హార్ట్ది ప్రాబ్లం వస్తుంది, పొట్టది ప్రాబ్లం వస్తుంది, పెరాలసిస్ ప్రాబ్లం వస్తుంది. ఇంకా కొంతకాలం అయ్యేసరికి అన్నీ తప్పవు. సో అంచేత అన్నీ ఒకే చోట ఉండడం వల్ల అవి అడ్వాంటేజ్ ఉందన్నమాట. ఈ ప్రివెన్షన్ అన్నది ఎందుకు చెప్తున్నానంటే జబ్బు రాకుండా చూసుకోవాలి, వచ్చాక అది మనం చేయగలిగేది ఎప్పుడూ తక్కువ ఉంటుంది అనమాట. సో రాకుండా జాగ్రత్త పడాలంటే షుగరు, బీపీ, ఈ కొలెస్ట్రాల్ కంట్రోల్ చేసుకోవడం, స్మోకింగ్ మానేయడం, వీళ్ళందరికీ పేషెంట్లందరికీ మీరు చెప్పాలి. చాలామంది ఏంటంటే షుగర్కి ముందు చూపించుకుంటాడు, షుగర్ ఏమో వచ్చిందంటారు, మందులు వాడతాడు, ఓ ఒక ఆరు నెలలు పోయాక షుగర్ కంట్రోల్ ఉంది. కంట్రోల్లో ఉందంటే ఆడేమనుకుంటాడంటే ఇంకా వాడక్కర్లేదండి, మానేస్తాడు అనమాట. చాలాసార్లు అదే మన కంట్రోల్ అయిపోయిందంటే మానేస్తాడు, మళ్ళీ మూడు వందలు నాలుగు వందలు లేక మళ్ళీ కనిపిస్తాడు కాంప్లికేషన్తో. అలా ఎక్కువైపోతే కోమాలో కూడా వెళ్ళిపోతుంది. రైట్ నో నిన్న రాత్రి మాకు పేషెంట్ అడ్మిట్ అయ్యారు, షుగర్ నాలుగు వందలు దాటిపోయి పీహెచ్ అన్నది బాగా తగ్గిపోయి వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయాడు. సో అది షుగర్తో పాటు ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే డయాబెటిక్ కీటోఎసిడోసిస్ అంటారు అనమాట. ఆ షుగర్ ఎక్కువైపోయి దాంట్లోనే అంటే పీహెచ్ తగ్గిపోయి కోమాలోకి వెళ్ళిపోతాడు అనమాట. సో వాడిని షుగర్ కంట్రోల్ చేసుకోవడం, బీపీ కంట్రోల్ చేసుకోవడం, స్మోకింగ్ మానేయడం, ఆల్కహాల్ మానేయడం, కొవ్వులు టెస్ట్ చేసుకుని కొవ్వుకి స్టాటిన్స్ అవి వాడుకోవడం, ఇవన్నీ చేసుకుంటూ ఉంటే అవి పెరాలసిస్ అయ్యి రాకుండా జాగ్రత్త పడడానికి ఉపయోగపడుతుంది. ఒకసారి అంటూ వచ్చాక పెరాలసిస్ ముఖ్యంగా రెండు కారణాలు. బుర్రలో రక్తనాళం గడ్డకట్టడం వల్ల ఇస్కిమిక్ స్ట్రోక్ అంటారు. రెండో కారణం ఏంటంటే హెమరేజ్, బుర్రలో రక్తనాళాలు చిట్లడం వల్ల. రెండింటికి వైద్యం వేరువేరుగా ఉంటుంది. సో అంచేత ఏంటంటే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ కంపల్సరీగా చేయాలి. అది చేసాకనే ముఖ్యమైన వైద్యం ఉంటుంది. అది చేయకుండా మనకి ప్రైమరీ ట్రీట్మెంట్ చేయడం కష్టం అవుతుంది అనమాట. కార్డియాలజీకి ఈసీజీ చేయకుండా మనం ఏం చేయలేము. ఎలాగో మాకు అయితే సిటీ కానీ ఎంఆర్ఐ కానీ కంపల్సరీ. బెస్ట్ అయితే ఆల్వేస్ ఎంఆర్ఐ చేయించుకుంటే మంచిది. పేషెంట్ అయినా అన్స్టేబుల్గా ఉండి ఎంఆర్ఐకి అన్కోఆపరేటివ్గా ఉంటే అప్పుడు సిటీ చేయించిన కానీ వీలున్నంత వరకు ఎంఆర్ఐ చేయాలి. గోల్డెన్ అవర్ అని అంటారు. విత్ ఇన్ త్రీ అవర్స్ పెరాలసిస్లో రక్తం గడ్డ కట్టినప్పుడు, అంటే రక్తనాళంలో రక్తం గడ్డ కట్టడం వల్ల వచ్చేదాన్ని ఇస్కెమిక్ స్ట్రోక్ అంటారు అనమాట. అవి వచ్చినప్పుడు త్రీ అవర్స్ లోపల వస్తే పేషెంట్కి ఆ త్రీ అవర్స్ లోపల స్కానింగ్ చేయించుకోవాలి, బ్లడ్ టెస్టులు చేయించుకోవాలి, అడిగే బ్రెయిన్ సర్జరీలు ఏమి చేయకుండా ఉండాలి, అలానే బ్లీడింగ్ టెండెన్సీ ఉండకూడదు, పీటీ టెస్ట్ అంటారు అది వన్ పాయింట్ సెవెన్ దాటి ఉండకూడదు. ఇవన్నీ కండిషన్స్ ఉంటే వాడికి థ్రాంబలైజ్ చేస్తారనమాట. అంటే ఉన్న క్లాట్ని డిజాల్వ్ చేయడానికి హార్ట్కి ఎలా చేస్తారో సేమ్ సిమిలర్ మెడిసిన్సే వాడతారు. హార్ట్కి వస్తే కొంచెం ఈజీ, బ్రెయిన్కి వస్తే రిస్క్ ఏంటంటే ఇది క్లాట్ డిజాల్వ్ అయినప్పుడు హార్ట్ లాగా బ్రెయిన్ సాలిడ్ స్ట్రక్చర్ లాగా ఉండదు, లూజ్గా ఉంటుంది. అంచేత ఏమవుతుందంటే ఎనిమిది మందికి ఇంజెక్షన్, పది మందికి ఇంజెక్షన్ చేస్తే అందులో ఒక